సరే 15 నిమిషాల తర్వాత నన్ను తీసుకొని, నన్ను ఎత్తుకుని తీసుకెళ్ళి ఆ జీపులో కూర్చోబెట్టి చెరుకు పక్కన పోలీసులు తీసుకున్నారు. అప్పటికి 3:45, 10 నిమిషాల తక్కువ 4 అవి ఉంటుంది. ఇంకా అక్కడ మొదలుకునండి రాజానగరం వరకు తీసుకెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ వేమగిరి వరకు తీసుకెళ్ళారు. మళ్ళీ వేమగిరి నుంచి మళ్ళీ రాజానగరం వైపు తీసుకెళ్ళారు. మళ్ళీ లాలా చెరువు వచ్చి మళ్ళీ బొమ్మూరు నుంచి మళ్ళీ తిప్పి మళ్ళీ లోనకు తీసుకెళ్ళి అక్కడ దివాన్ చెరువు ఎదురుకుండా రోడ్డు ఉంటే ఆ రోడ్డు నిర్మానుష్యం, ఎవ్వరు లేరు, అన్నీ చుట్టూ పొదలు. ఏవో అక్కడ ఏంటంటే మన హాస్పిటల్ ఒకటి ఉంది, శ్రీనివాస్ గారి దగ్గర, శ్రీనివాస్ అనుకుంటా, గూడుగురు శ్రీనివాస గారి హాస్పిటల్ వెనకాల అసలు నివాసాలు కానీ ఏం లేవు. ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి 3 జీపులు అక్కడ దించారు నన్ను. దించి అక్కడ 2 గంటలు ఉంచారు నన్ను. ఏమంటే నేను పారిపోతే కాల్చేద్దాం అనుకుంటున్నారా అని ఎటకారాలు కూడా ఆడారు. ఏం చేయమండి, మాకు ఇన్స్ట్రక్షన్స్ అంటే నిమిష నిమిషానికి ఫోనే. మరి ఎస్పీ గాడు ఐజీ గాడో తెలియదు కానీ, ఎస్పీ గాడేమో ఐజీ గాడేమో తెలియదు కానీ నిమిష నిమిషానికి ఇన్స్ట్రక్షన్ మరి డిఎస్పీలో. ఊరిని అమ్మ ఇదేమీ హింస, నేను ఇక్కడ ఏమన్నా నేరం చేశానా, ఎవరన్నా అడ్డుకున్నానా, ఏమన్నా చేశానా అంటే నాకు ఒళ్ళు మండి గాడు అంటున్నాను. యథవలం బ్రిటిష్ వీళ్ళ సీఏలో మాట్లాడుకున్నారు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా ఇంత హెరాస్మెంట్ మన స్వాతంత్ర సమరయోధులు అనుభవించుంటారండి అని అనుకుంటున్నారు వాళ్ళు. అంటే అంత ఎంత హెరాస్మెంట్ చూడండి. మళ్ళీ అక్కడి నుంచి మా సన్నీకి ఎలా తెలిసిందో వచ్చేసాడు అక్కడికి. అంటే మీ దగ్గర జీపీఎస్ ఉందా? ఊరి ఏమన్నా నా దగ్గర జీపీఎస్ లేదంటే పాప అది సరదాగా అడిగారులేండి, అదే జోక్ అడిగారు. ఎవరు మరి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు ఎస్పీకి ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకుంటున్నారు. ఎవడో మన మధ్యలో ఒక మోళ్ళు ఉన్నాడండి, వాడి ద్వారా వెళ్తుంది ఇన్ఫర్మేషన్, ఎవడో లొకేషన్ షేర్ చేశాడు, ఎవరు చేశారు ఏంటో తెలియదు. కానీ అండి మీరు సంపాదించగలిగితే ప్రెస్ వాళ్ళు 15 నిమిషాలు నన్ను కారులో దించి వీడియో సంపాదిస్తే అంతకన్నా భయంకరమైన మానవ హక్కుల ఉల్లంఘన అనేది ఇంకోటి ఉండదు. అంటే ఒక ఎంపీగా చేసిన 10 సంవత్సరాలు ఎంపీగా చేసిన వాడితో వాళ్ళు ప్రవర్తించిన తీరు ఏ రకంగా ఉందో మీకు వీడియో కానీ మీరు సంపాదించగలిగితే, ఒరే ఇంక నువ్వు మానేసి చంద్రబాబు బర్త్డే లేంట్రా బాబు నీకు, ఇంక రా చంపించేసావు మనిషిని. సరే ఏదో మాట్లాడాలనుకుంటే బుర్ర ఏం పనిచేయట్లేదు నాకు. అలాగ నన్ను మళ్ళీ కంబాల చెరువు దగ్గరికి వచ్చి, అంటే 6:30కి అయిపోయింది, 7:30 వరకు నన్ను వదలకూడదు. పోనీ వాళ్ళు దానికి నా ప్రోగ్రాం అన్నది చేయించారా? వేల మంది వచ్చారు. ఎంతమంది వచ్చారు?
వేల మంది, చాలా జనం వచ్చారండి.
25,000 మంది. 25,000 పైనే అండి, 25,000 పైనే అండి.
25,000 కన్నా పైన.
ఖమ్మం నుంచి,
ఫోర్త్ బ్రిడ్జ్ ఆగిపోయింది మొత్తం.
మొత్తం ఫోర్త్ బ్రిడ్జ్ ఆగిపోయింది.
ఖమ్మం నుంచి, కడప నుంచి మొత్తం.
నేను నా వల్ల నేను ఉన్నాను అక్కడ, అంటే ఇదంతా నేను ఆపలేదని చెప్పి వాళ్ళకి వాళ్ళే నాకు మీద సాక్ష్యం క్రియేట్ చేసుకున్నారు. Thank you police. Chandrababu Naidu ఇప్పుడు చెప్తున్నాను, ఏమే వెళ్ళి ఏదో ఫారిన్ కంట్రీలో నీ బర్త్డే చేసుకుంటా ఉంటా కదా, ఏందయ్యా నీ పాలన? ఇదేనా నీ పాలన? నిన్ను ప్రశ్నిస్తే ఇష్టానుసారంగా మమ్మల్ని చేస్తావా? ఇయే మా బర్త్డే విషెస్. ఒక క్రిస్టియన్ని చంపించావు నువ్వు, ఒక క్రిస్టియన్ ఫాదర్ని చంపించావు, కేసును తారుమారు చేసావు. ఇప్పుడు దాకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయలేను. నీకు తెలియకుండా అన్నీ జరుగుతాయా? మళ్ళీ నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? 76, 77, 78, ముసలోడివి 80. మళ్ళీ నీకు సిగ్గు లేకుండా ఫారెన్ వెళ్ళి నీకు బర్త్డే నువ్వును సిగ్గు ఉండాలిరా బాబు. నువ్వు ముఖ్యమంత్రివి. ఇక్కడ ఇక్కడ క్రిస్టియన్ ఫాదర్ చనిపోతే ఏదో క్రిస్టియన్లకి ఏమో తాయిలాల కింద 6-7 నెలలు పెన్షన్లు ఇచ్చేసి చక్కబెట్టేద్దాం అనుకున్నావా? చూసావా జనాల్ని? ఒక పిలుపుకి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా హత్యను నమ్ముతున్నాడు. ఎస్పీలు ఐజీలు సిగ్గుపడండి. నన్ను అరెస్ట్ చేసినందుకు, నన్ను ఇంతసేపు 5 గంటలు కారులో తిప్పినందుకు ఈ ప్రజాస్వామ్యం తలంచుకోవాలి. నాకేమీ అయిపోదు. బాబు, మీ బాబు జైల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి మీ అమ్మ దగ్గరికి నేనే వచ్చానయ్యా నారా లోకేష్, వచ్చి సంఘీభావం చెప్పాను, మంచి బహుమతి ఇచ్చారు నాకు. నీకన్నా జగన్ ప్రభుత్వం 1000 రెట్లు బెటర్లాగా అనిపించింది ఈవేళ. ఇంత హింస ఎప్పుడు పెట్టలేదు నన్ను. ఇష్టానుసారంగా చేస్తారా? సిగ్గుండాలి. మీ బాబుకు ఫోన్ చేసి చెప్పు, ముఖ్యమంత్రి ఇక్కడ ఉండాలి, ఇక్కడ ప్రజల మధ్యన చేసుకోవాలి, ఫారెన్ వెళ్ళి చేసుకోవడం కాదని. ఇదే మా విషయాలు.
ఒక సెక్యులర్ వాదుల విషయులు ఒక ముఖ్యమంత్రికి. Thank you.